హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Teju Vlogz. ఈరోజు వీడియో వచ్చేసి క్యాంపింగ్ వీడియో. క్యాంపింగ్ మేము ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? వాడి షౌకా క్యాంపింగ్ ఈ ప్లేస్ని చూస్ చేసుకున్నాము. బ్యాడ్ లక్ ఏంటంటే మేము అక్కడికి వెళ్ళేసరికి కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఫుల్ కార్స్ ఉన్నాయి. అంటే లైక్ రంజాన్ మంత్లో వెళ్ళాము మేము, రంజాన్ హాలిడేస్లో. ఒకసారి మీరు చూడండి, కార్ లోపలికి వెళ్ళడానికి కూడా గ్యాప్ లేకుండే, ఆల్రెడీ ఫుల్ అయిపోయాయి అని పోలీసులు అక్కడ ఆపేసి వెనక్కి వెళ్ళిపోమన్నారు. లోపల కొంచెం కూడా స్పేస్ లేదని చెప్పారు. సో మేము ఏం చేసామంటే ఆపోజిట్లో, ఆ రోడ్కి ఆపోజిట్లో ఇక్కడ కొంచెం స్పేస్ ఉంటే ఈ స్పేస్లో క్యాంపింగ్ చేసుకుందామని డిసైడ్ అయ్యాము. మీరు చూస్తున్నట్టయితే అటు సైడ్ కూడా ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ, ఇంకా లోపలికి ఆప్షన్ లేదని చెప్పేసి బయట ఎక్కడ పడితే అక్కడ క్యాంపింగ్ చేసుకున్నారు. మొత్తం ఇక్కడ చుట్టూ అంతా చూసి ఇక్కడ కొంచెం ప్లెయిన్గా ఉందని చెప్పి ఈ ఏరియాలో క్యాంపింగ్ సెట్ చేసుకుందామని ఇలా సెట్ చేసుకున్నాము. ఇటు సైడ్ కనపడకుండా ఇటు కార్ అడ్డం పెట్టేసి ఇక్కడ అటు ఇటు side by side camping tents arrange చేసుకున్నాము. లోపల క్యాంపింగ్ స్పాట్ ఎంత బాగుందో లాస్ట్ లో పెట్టాను, ఒకసారి చూడండి ఎండ్ వరకు. షౌకా డ్యామ్ పార్క్ వచ్చేసి రసల్ ఖైమాలో ఉంది. మేము బార్బిక్యూ తెచ్చుకున్నాం కదా, అందుకే మా పాప కూడా బార్బిక్యూ సెట్ ఒకటి తెచ్చుకుంది, తను కూడా వంట చేయడానికి. అయితే ఈ క్యాంపింగ్ స్పాట్ వచ్చేసి మా లొకేషన్ నుంచి అరౌండ్ 75 కిలోమీటర్స్ చూపించింది. బట్ ఒకటి మాత్రం నిజం, ఎందుకంటే అంతమందిలో పోయి అక్కడ క్యాంపింగ్ చేసుకునే కన్నా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. మేము ఇలా బార్బిక్యూ సెట్ చేసుకొని పన్నీరు చికెన్ మ్యారినేట్ చేసి తెచ్చుకున్నాము గ్రిల్ చేసుకోవడానికి. ఇంకా కొన్ని స్నాక్స్ తెచ్చుకున్నాము నైట్ తినడానికి, కొంచెం టైం పాస్కి. చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు, ఆపోజిట్ సైడ్ చాలా మంది ఉన్నారు కానీ మా చుట్టుపక్కల ఎవ్వరు లేకుండే. వీళ్ళిద్దరు గ్రిల్ చేయడంలో బిజీగా ఉన్నారు. మా సుహాని పాప ఏమో చిప్స్ తింటూ వీడియోస్ చూస్తుంది. మా పాపతో ఫస్ట్ క్యాంపింగ్ అనమాట. ఏ క్యాంపింగ్ చేసాం కానీ నైట్ క్యాంపింగ్ ఇదే ఫస్ట్ టైం. తను ఉంటుందో లేదో అని చాలా భయపడ్డాను, కానీ కూర్చుని ఒక దగ్గర ప్రశాంతంగా తినింది. ఫైనల్గా నైట్ 12 అయిందనమాట, 12-1 అయింది పడుకునేసరికి. లేచి చూసేసరికి సన్ రైజ్ వచ్చేసింది. చుట్టూ చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో, ఎవ్వరూ కనపడకుండా మేము మాత్రమే, మా టెంట్స్ మాత్రమే ఉన్నాయి. ఒకసారి చుట్టూ వ్యూ చూడండి ఎంత బాగుందో మార్నింగ్ టైంలో. ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్ మాకు స్టోన్స్ లాగా బాగుండే అనమాట వ్యూ లొకేషన్. మా పాపకి పాలు కల్పించేస్తే పాలు తాగుతుంది. అవినాష్కేమో ఇంకా నిద్ర సరిపోలేదన్నమాట, ఇంకా పడుకునే ఉన్నాడు. విద్య అండ్ రామేమో మార్నింగ్ బార్బిక్యూ స్టార్ట్ చేయడానికి మళ్ళీ బొగ్గులు అవన్నీ సెట్ చేస్తున్నారు. ఇందో మా పాప చూసారా, పొద్దున్న లేవగానే మార్నింగ్ వాక్కి తీసుకెళ్ళింది వాళ్ళ నాన్నని, అటు ఇటు పరిగెత్తిస్తుంది. ఫైనల్గా బార్బిక్యూ అంటుకుంది. సో బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఇవి గ్రిల్ చేస్తున్నాము. మేము నైట్ వచ్చేటప్పుడు ఫ్లాస్క్లో పాలు తీసుకొచ్చుకున్నాము. సో అది టీకి యూజ్ అవుతుంది కదా మార్నింగ్ టైంలో. సో ఫస్ట్ టీ పెట్టేసుకొని తాగేసి ఇలా బ్రేక్ఫాస్ట్ కుకింగ్ పనిలో ఉన్నాం అనమాట. చెప్పాను కదా లోపలికి వెళ్తే ఎంత బాగుంటుందో లేక్ క్యాంపింగ్ అని, నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. నైట్ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది కదా ఏరియాలో, సో ఇదే అనమాట ఆ స్పాట్. ఇక్కడ లేక్ ఉంది చూసారా, లేక్ పక్కన చాలా మంది టెంట్స్ వేసుకున్నారు నైట్ టైమ్. అటు సైడ్ ఇటు సైడ్ బోత్ సైడ్స్ టెంట్స్కి మంచి స్పాట్ అనమాట. చూసారా అక్కడ మూలకి బ్లూ టెంట్ కనిపిస్తుంది. నైట్ ఇక్కడ పార్కింగ్కి స్పేస్ లేదంట, టెంట్స్కి స్పేస్ లేదంట. మార్నింగ్ 9:30 అవుతుంది. చాలా ఫ్యామిలీస్ ఇంకా టెంట్స్ వాళ్ళ సామాన్ అన్నీ పెట్టుకొని ఇక్కడే ఉన్నారు. సో ఇదేమో వచ్చి లేక్, మనకి డ్యామ్ నుంచి వచ్చే వాటర్ స్టోర్ అయి ఉంటాయి కదా వచ్చే దారిలో, అక్కడ కొన్ని అక్కడ కొన్ని, అలా ఈ ఫామ్ అయిన లేకే అనమాట ఇది. కానీ నాకైతే లొకేషన్ చాలా బాగా నచ్చింది. మీరే చూడండి ఎంత బాగుందో. ఈ స్పాట్ నైట్ మిస్ అయిపోయాం మేము స్పేస్ లేక. అండ్ రంజాన్ మంత్ అయ్యేసరికి ఎక్కడ చూసినా అందరు క్యాంపింగ్కే వచ్చేసారు దుబాయ్లో. ఎందుకంటే ఇక్కడ ఎండలకి ఎండాకాలం వస్తే ఎక్కడికి కదలలేరు. So winter is the best time అనమాట ఏది చేయాలన్నా. అందుకే ఈ వింటర్ అయిపోయే టైం కాబట్టి రంజాన్ మంత్లో కూల్ ఉండడమే గొప్ప. అలాంటిది కూల్ ఉండేసరికి అందరూ వచ్చేసారనమాట క్యాంపింగ్స్కి. అసలు ప్లేసే లేదు ఎక్కడ. ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది కానీ నైట్ టైం అయితే ఫుల్, మీరు చూసారు కదా, ఫుల్ ట్రాఫిక్ జామ్. ఎలాగో వింటర్ అయిపోయింది, ఇప్పుడు అప్పుడే ఛాన్స్ లేదు ఇంకా క్యాంపింగ్కి, మళ్ళీ వింటరే. చూసారా కొండ మీద కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి. వీళ్ళు పిల్లలు వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. మా పాపకి రామ్ ఫిషెస్ ఎలా వెళ్తున్నాయి అన్నీ చూపిస్తూ ఉన్నాడు అనమాట పట్టుకొని. అది కూడా లైవ్లో ఫిషెస్ చూస్తూ బాగా ఎంజాయ్ చేసింది, దింపమని గోల పెట్టింది. చూస్ చేసుకున్న ప్లేస్ కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా గడిచిపోయింది అనమాట. సో హ్యాపీ హ్యాపీ క్యాంపింగ్ ఇది. పాప కూడా ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు. ఫైనల్లీ ఇదండి వీడియో. మీకు నచ్చిందా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.